Hi friends, Bigg Boss 8 మొట్టమొదటి టీజర్ వచ్చింది మనకి లోగో ప్రోమో తర్వాత. ఈ టీజర్ని ఒక్కసారి గమనించినట్లయితే సో కొత్తగా ఏమన్నా ఉందా అంటే మనకి ఎప్పుడు కూడా లోగో ప్రోమో వచ్చిన తర్వాత దాని తర్వాత టీజర్ అనేది వస్తూనే ఉంటుంది. బట్ ఈసారి వచ్చినటువంటి టీజర్ని చూసినప్పుడు మనకి ఎప్పుడు గత సీజన్స్ కు సంబంధించిన టీజర్స్ అన్ని వచ్చినప్పుడు, I mean నాగార్జునకు సంబంధించినటువంటి టీజర్, తన ఎంట్రీతో కూడినటువంటి ఆ టీజరు వచ్చినప్పుడు సీజన్ కు సంబంధించినటువంటి హింట్స్ వచ్చేవి. ఉల్టా పుల్టా అని కావచ్చు, లేకపోతే ఈసారి ఇంకొక రకంగా ఉండబోతోంది సరికొత్తగా అని, ఎవరు ఊహించని విధంగా అని రకరకాల హింట్స్ అనేవి మనకు యొక్క టీజర్ ప్రోమోలలో టీజర్లలో కనిపించేవి. కానీ ఇప్పుడు వచ్చినటువంటి టీజర్లో మాత్రం నాకు అది ఏం పెద్దగా ఏదో ఒక రివీల్ అనేది మాత్రం ఖచ్చితంగా చేయలేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు సత్య ఎంట్రీ ఇచ్చినప్పుడు కావచ్చు, తను ఏదైతే ఆ కలశంలో నుంచి స్మోక్ వచ్చి దొంగతనం చేయడానికి వచ్చాడు. దొంగతనం చేయడానికి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఒక కలశంలో నుంచి స్మోక్ వచ్చి ఆ స్మోక్ 8 అని పడింది. తర్వాత నాగార్జున ఎంట్రీ ఇచ్చాడు, ఏం కావాలో కోరుకోమన్నాడు. ఇక్కడ లిమిట్ అనేది లేదు, బట్ కోరుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. బట్ సో ఇదంతా చూసినప్పుడు మనం సీజన్ లో నుంచి ఏం ఎస్టిమేట్ చేయొచ్చు, సీజన్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దానికి సంబంధించి మాత్రం ఒకవేళ డీప్ గా వెళ్తే ఏమైనా మీనింగ్ ఉంటుందేమో నాకు తెలిసి. అంటే అన్లిమిటెడ్, గతంలో కూడా మనం ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అనేటువంటి విషయాలను చూసాం, కానీ బట్ ఇది ఆ టీజర్ లో చూసినప్పుడు మాత్రం సో ఓకే లిమిట్లెస్ గా ఉంటుంది. బట్ ఏదైనా సరే ఇక్కడ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం ఆచితూచి తీసుకోవాలి, జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి అనేది మాత్రం తెలియజేస్తున్నారు. ఇవే తప్ప మనకు ఆ 1 minute ప్రోమోలో కూడా పెద్ద లీక్స్ అనేవి కావచ్చు, లేకపోతే బాగా చూడగానే అర్థమైపోయే విధంగా ఆ టీజర్ లో 8కు సంబంధించినటువంటి హింట్స్ అనేవి కూడా ఏమీ కనిపించలేదు. బట్ మనకి ఆ నాగార్జున అపీరెన్స్ చూసినప్పుడు కూడా ఆ స్మోక్ ఎఫెక్ట్, ఆ కలసం నుంచి రావడం ఏదో మస్తాన్ బాబా లాగా అనిపించింది తప్ప నాకు అది గెటప్ కూడా కొంచెం వెరైటీగా ఉన్నాడు. బట్ ఏదో బాబా గెటప్ అని చెప్పని అన్నారు. అది కూడా కొంత అంత గొప్పగా ఏమనిపించలేదు మిగతా సీజన్లతో మనకు ఆ నాగార్జున ఎంట్రీ ఇచ్చినప్పుడు చూసిన దాన్ని కంపేర్ చేస్తే. బట్ మనం బిగ్ బాస్ అనేదాన్ని అసలు ఎస్టిమేట్ చేయలేము, ఎగ్జామిన్ చేయలేము, లేకపోతే నెక్స్ట్ టైం జరగబోతోంది, ఎంట్రీస్ ఎలా ఉండబోతున్నాయి, లేకపోతే ఇవన్నీ కూడా చూసి ఆల్రెడీ లీక్ అయ్యి బయటకు అంతా కూడా వాళ్ళకు ఫోన్లు చేసి వీళ్ళకు ఫోన్లు చేసి అక్కడ ఉన్నటువంటి లీక్స్ అన్ని తెలుసుకునే వాళ్ళకి తప్ప జెన్యున్ గా ఉన్నది ఉన్నట్లు చెప్పగలిగే వాళ్ళకి మాత్రం దీనికి సంబంధించి, అలాగే లేకపోతే పోయి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ ఆ సీజన్ లోకి పార్టిసిపేట్ చేసి వచ్చి మరి రివ్యూలు ఇస్తూ ఉంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి వీళ్ళకి తప్ప మిగతా రివ్యూవర్స్ అందరూ కూడా అంటే దేనికి దానికి మనం చూసిన దాన్ని బట్టి మాత్రమే చెప్దాము అనుకునే వాళ్ళు మాత్రం వీటన్నిటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనేది పెట్టరు. What ever సీజన్లో Nagarjuna హోస్ట్ అనేది ఒకసారి కన్ఫర్మ్ అయిపోయింది. సో 8th season అయితే సెప్టెంబర్ 1 లేదంటే 8th, ఈ రెండు డేట్స్ నాడు ఖచ్చితంగా రాబోతోంది అనేటువంటి లీక్స్ అనేవి ఆల్రెడీ వచ్చాయి కాబట్టి what ever, అది ఫస్ట్కే రానివ్వండి, 8thకే రానివ్వండి. బట్ చాలామంది అంటూ ఉన్నారు బిగ్ బాస్ 8కి సంబంధించి కొంత ఎక్స్పెక్టేషన్స్ అనేవి తగ్గుతున్నాయి, లేకపోతే సీజను అంత పెద్దగా టీఆర్పీ పరంగా కొంత తక్కువగా ఉంటదేమో, ఈసారి పెద్దగా టీఆర్పీస్ రాకపోవచ్చేమో అని రకరకాల విషయాలు అనేవి, రకరకాల మాటలు అనేవి వినిపిస్తూనే ఉన్నాయి. కానీ బట్ బిగ్ బాస్ అనేది అది అన్లిమిటెడ్, దానికి ఎప్పుడు క్రేజ్ ఉంటూనే ఉంటది. వన్స్ కంటెస్టెంట్లు హౌస్లోకి వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ ట్రోఫీ విన్నర్ని అనౌన్స్మెంట్ చేసేంత వరకు కూడా అది ప్రతి సీజన్, ఇప్పటి వరకు జరిగినటువంటి 7 సీజన్స్ అలాగే ఓటీటీ దేనికి కూడా క్రేజ్ తగ్గలేదు. కాకపోతే డిపెండ్స్ ఆన్ కంటెస్టెంట్ల యొక్క క్యాపబిలిటీ, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఖచ్చితంగా బిగ్ బాస్ అనేది అదేదో క్రేజ్ తక్కువగా ఉంటుంమో ఇంకోటి ఇంకోటి ఉండదు. బట్ కంటెస్టెంట్ల యొక్క పెర్ఫార్మెన్స్, వాళ్ళ యొక్క ఆట తీరు, వాళ్ళు అక్కడ బిహేవ్ చేస్తున్నటువంటి విధానాలను దృష్టిలో పెట్టుకొని టీఆర్పీ రేటింగ్స్ ఉంటాయి తప్ప బిగ్ బాస్ అనే దానికి మాత్రం ఎప్పుడు క్రేజ్ అనేది కంటిన్యూ అవుతూనే వస్తుంది. ఎవ్రీ సీజను లాస్ట్ సీజన్ కన్నా ఈ సీజన్ సరిగా లేదు, లేకపోతే ఈ సీజన్ బాగుంది నెక్స్ట్ సీజన్ సరిగా ఉండదేమో, ఇట్లాంటివన్నీ వినిపించినప్పటికీ కూడా అంటే అది కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేసుకుంటూనే కొంత అప్ అండ్ డౌన్స్ ఏమో తప్ప బిగ్ బాస్ ఉండేటువంటి క్రేజ్ మాత్రం తెలుగు ఆడియన్స్లో ఏమాత్రం తగ్గలేదు. అది ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా. సో మనకి తమిళ్లో కావచ్చు, లేకపోతే కన్నడ అయినా సరే, లేక హిందీ అయినా సరే, హిందీ వాళ్ళు అయితే ఇక డైరెక్ట్గా ఓటీటీలను కూడా చాలా సక్సెస్ఫుల్ చేస్తున్నారు, ఆ విషయం తెలిసిందే. బట్ టోటల్గా ఓవరాల్గా చెప్పాలి అంటే ఇక 8th సీజన్కు సంబంధించి so let's wait and see. ఇంకా 1 మంత్ కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా అంటే ఇంకొక 1 మంత్ హార్డ్లీ ఇంకొక 1 మంత్లో సీజన్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఈలోగానే కంటెస్టెంట్లు ఎవరనేది కూడా కన్ఫర్మేషన్ అనేది ఆల్మోస్ట్ వచ్చేస్తూ ఉంటారు కాబట్టి సో చూస్తున్నటువంటి ఈ టీజర్కు సంబంధించి అయితే మాత్రం మనం గత వాటితో పోలిస్తే ఈసారి మాత్రం టీజర్స్లో కావచ్చు, లోగో ప్రోమోలలో కావచ్చు, లీక్స్ అనేవి మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. సీజన్కు సంబంధించి ఒక స్పష్టతనైతే ఇవ్వట్లేదు అని మాత్రం మనకు లోగో ప్రోమో చూసినా సరే, టీజర్ను చూసినా సరే చాలా క్లియర్గా అర్థం అవుతుంది. యా, మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.